కింద సంవత్సరం జరిగిన శాసనసభ ఎన్నికల్లో ప్రేమ్ సాగర్రావుకు కాంగ్రెస్ పార్టీ ఓటు ఓటేయడం జరిగింది. ఆయనే ఆయన ఎన్నో విధాలు ఆయనకు అది చేస్తాను ఇది చేస్తాను, ఆపద ఉంటే ప్రేమ్ సాగర్రావు మీకు ఆదుకుంటాడు అనేది చాలా కుటుంబ అందరికీ చెప్పిన సందర్భం. ప్రజలు ఆయన చేస్తున్న వాడికి చీరలకు మరో దానికి ఆకర్షితులయ్యారు ఆకర్షితులయ్యారు. నేను కూడా మరి ప్రజలు నాకు నాలుగు సార్లు గెలిపించారు. అన్ని కారణాలు కలిసి వచ్చిన ఆయనకు అన్ని కారణాలు కలిసి వచ్చిన ఆయనే ఎమ్మెల్యేగా ఓటేశారు, ప్రజలు ఓటేశారు, గెలిచారు. మేము అప్పుడు చెప్పడం జరిగింది. చాలా సందర్భాల్లో ఆయన ఎంత ఏమైనా పద్ధతులు లేదు, మంచిర్యాలంతా అల్లకల్లమవుతుంది, మంచిర్యాలంతా అన్ని జాగాల్లో ఈ సెటిల్మెంటు, కబ్జాలు, డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఉంటుంది, దాడులు ఇవన్నీ ఉంటాయి. ఇది గమనించాలని నేను చాలా సందర్భాల్లో ఎన్నికల సందర్భాల్లో అడుగడుగునా నేను చెప్పడం జరిగింది. అడుగడుగు విపరీతంగా అన్ని సెటిల్మెంట్ చేసి డబ్బులు వసూలు చేస్తారని చెప్పడం జరిగింది. దాని నిదర్శనంగా చాలా సందర్భాల్లో డబ్బులు అనేది జగమైన సత్యం, ఎక్కడ ఇన్స్పెక్ట్ లేదు. అన్ని జాగాల్లో చెప్తే ఇక్కడ బైపాస్ రోడ్లో ఈ ఇల్లు గోడ కట్టుకుంటే కాంపౌండ్ గోడ కొట్టి అక్కడ ఇంటికి పైసలు వసూలు చేశారు. అక్కడ ఏదో ఫైర్ రోడ్డుకు ఆ భూమి మార్పిడి కోసం అక్కడ డబ్బులు తీసుకున్న సందర్భాలు, అక్కడ కలెక్టరేట్ కాడ ఇల్లు కూలగొట్టి అక్కడ డబ్బులు వసూలు చేసిన సందర్భాలు, అన్ని భూములలో వాస్తవంగా ఎక్కడెక్కడ సెటిల్మెంట్ కథ కార్ఖానా రాయించుకోవడం కొన్ని వాళ్ళ సెటిల్మెంట్ చేసి డబ్బులు తీసుకున్న సందర్భాలు కోకలు ఉన్నాయి. అలా మనము ఏమాత్రం లేదు, తప్పులేదు వాస్తవంగా. కానీ ఆయన అక్కడితో కాకుండా ఆయన ఆయన ఒక కార్యక్రమం, ఆయన కార్యక్రమం ఏంటిది, బాధలు ఏంటిదంటే మంచి మంచాలను అల్లకల్లోల మంచాలుగా మాఫియా మంచాలు చేశాడు. మీ అందరికి తెలుసు. ఏమన్నా భూమి అక్కడక్కడ ఉంటే మనసు పంపడం, అక్కడ గడబడి చేస్తే భయభ్రాంతులై సెటిల్మెంట్కి వచ్చి సెటిల్మెంట్లు సెటిల్మెంట్లో వాళ్ళిద్దరికి చేస్తే తప్పులేదు, కానీ మన లబ్ధి పొందాం. మనం ఒక రాజకీయ నాయకుడిగా ఒక ఎమ్మెల్యేగా మన దగ్గర డెఫినెట్గా వస్తారు, ఎవరే మన దగ్గర వస్తారు మాకు ఈ సాయం చేయాలి, సాయానికి పరిమితం కావాలి. నేను హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దాదాపు యాభై ఏళ్ళ నుంచి అనుకోండి, పంతొమ్మిది రెండు తొంభై తొమ్మిది నుంచి వందల మందికి వస్తే వందల మందికి అంటే ఏది న్యాయమో చేసి పంపించారు. కాకపోతే కోర్టు పోయారు. కానీ పని చేసిన దానికి ప్రతిఫలంగా ఈవెన్ ఈవెన్ ఇక సింగిల్ నయా పైసల్స్ ఎలాంటి లేకుండా చేసింది. ఇలా అన్నిట్లో సంబంధాలు, అన్నిట్లో రాయించుకోవడం ఇవన్నీ జరిగింది.
ఇప్పుడు చివరిగా ఒక పెద్ద స్కామ్ చేయబోతున్నాను. ఫైర్ స్టేషన్ ఏదైతే ఉందో ఆ ఫైర్ స్టేషన్ భూమికి యాభై ఏళ్ళకి యాభై ఏళ్ళ నుంచి ఉన్నది. ఆ ఫైర్ స్టేషన్కు ఆ భూమికి కాయిదా సృష్టించి ఫైర్ స్టేషన్ అక్కడి నుంచి ఇంకొకడికి మార్చి అక్కడ ఒకటి రెండు కోట్లకే ఓ ఎకరం భూమి తీసేసుకొని ఈ భూమి ఈ భూమి ఏదో రకంగా సాయం చేసి పెద్ద ఎత్తున ఒక యాభై కోట్లు లబ్ధి పొందడానికి ప్రేమ్ సాగర రూపకల్పన ఇది నూటికి నూరు నాకున్న సమాచారం. ఫైర్ స్టేషన్ ఉంది కదా, అది దాని వాల్యూ అక్కడ one yard near about one and half lakh. అది ఏదో పేరుని చెప్పి ఏదో కాగితం సృష్టించి ఇంకేదో సృష్టించి ఇది వేరే ప్రాంతం పంపే కార్యక్రమం. అంటే దూరం దూరం పంపే దూరం అంటే దాని అర్థమైంది, దూరంలో ఒకటి రెండు కోట్లకి ఎకరం దొరుకుతుంది, లేదా రెండు మూడు కోట్లు దొరుకుతుంది, నాలుగు కోట్లు దొరుకుతుంది. సంపద నాలుగు కోట్లు చేసిన తర్వాత ఈ భూమి ఆయనకు ఏది అనుకున్న మనసు సాయం సాయం చేయడం, దాని పెద్ద ఎత్తున కోట్లాది దాదాపు near about more than fifty crores ప్రాపర్టీని దీనికి ఆయన రూపకల్పన, దానికి ఆయన ఏజెంటు దీన్ని అంతా తయారు చేస్తుంది. ఎటుపోతుంది మంచిర్యాల? దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తాను, ఎటువైపు పోతుంది మంచిర్యాల? ఇంకెవరైనా పని చేయగలుగుతారా చెప్పండి? ఇంకెవరైనా పని చేయగలుగుతారా అంటే మంచిర్యాల సంబంధం లేదు, ఆయన ఎక్కడనో అక్కడ ధర మన మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ సంబంధం లేదు, దానికి ఎన్నో కారణాలు వస్తాయి, జిల్లా కాదన్నాడు, మరొకటి అన్నాడు. అలాంటి వ్యక్తి ఏది ఏదేమైనా డబ్బులు సంపాదించిన కార్యక్రమంలో ప్రేమ్ సాగర్ బడ్డ ప్రేమ్ సాగర్ డబ్బులకే ప్రాధాన్యత తీసుకున్న మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ప్రభుత్వాలున్నా ఏది చేసినా ఏ కాగితం సృష్టించినా సబ్ ఏదైతే fire station fire station fire station భూమి ఎట్టి పరిస్థితుల్లో అన్యాక్రాంతం కావడానికి వీల్లేదు. ఏమి చేసినా ప్రజల సహకారంతో, ప్రజల్లో నేను ఒక్కరిగా, నేనేదో వేరే అంటలేను, ఏదో మాజీ ఎమ్మెల్యే ఏదో పార్టీ, ప్రజల్లో ఒక్కరిగా ప్రజల సహకారంతో ఆ భూమి అన్యాక్రాంతం కావడానికి వీల్లేదు. ఏది ఏమైనా ఏ రకంగా అయినా ప్రజాస్వామ్య పద్ధతిలో అవసరమైతే అవసరమైతే ప్రజాస్వామ్యం తెలుసు మీకు, ప్రజాస్వామ్యం అంటే వేరే రకంగా ప్రజాస్వామ్య పద్ధతిలో అక్కడనే అక్కడనే అవసరమైతే అది దాని కార్యక్రమం ఏమైతే అమరణ నిరాహార దీక్ష చేసి ఆ భూమి పోకుండా కా ప్రజల సహకారంతో ఒక మంచి సిటిజన్గా, దివాకర్ ఓన్లీ సిటిజన్ అంతే, ఇంకో పార్టీ పరంగా చెప్తున్నా, ఈ మహానుభావుడు రూపకల్పన చేశారు. ఇవన్నీ మాకు సమాచారం ఉంది. ఇది ఎంతో ఘోరం చెప్పండి. ప్రేమ్ సార్ ఓటు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా, అక్కడక్కడ భూములు బెల్లంపల్లి చౌరస్తా భూములు అనుకోండి, ఇంకో వాళ్ళ భూములు అనుకోండి, డాక్టర్ భూములు అనుకోండి, అక్కడ సీతారాంపల్లి భూములు అనుకోండి, అన్ని జాగాల్లో అన్ని ప్రాంతాలలో సెటిల్మెంట్ ఇచ్చారు. ఏ మాద గిద గణంత ఏం లేదా, లెక్క లెక్క అన్నాడు, లెక్క లెక్క అన్నాడు, లెక్క లెక్కనే ఇంకా వాళ్ళు ఇంత కావచ్చు. ఈవెన్ అంటే అది ఇప్పుడు సందర్భం కాదు, వేరే వస్తు దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఈవెన్ ఇలా చెప్తున్నా, చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల ముందు చెప్తే ఏదో అనుకుంటారు తప్ప మళ్ళీ ఎన్నికల తర్వాత చెప్తాం. అన్ని పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసి చెట్ల కాడ, మట్టి కాడ, దానికి సపోర్ట్ చేసి తీసుకు ఎన్ని డబ్బులు అండి. అదే పని ఇంకో పని ఎక్కడ చెప్పండి. ఇది ఆనాడు పద్నాలుగు వందల కోట్లు ఆస్తున్నది, మాకు డబ్బు అనేది అవసరం లేదు, అవసరం పడితే ప్రేమ్ సాగర్రావు ఆదుకుంటాడు. ఎవరన్నారు? కుటుంబ సభ్యులు, నేను పేరు చెప్పదలుచుకోలేదు, కటికలు ఉన్నాయి. ఇది ఆదుకుండా లేకపోతే దోసుకుండా? ఆదుకుండా దోసుకుండా చెప్పండి. ఆనాడు అన్నాడు, నా మీద అలిగేషన్ పెట్టిండు. అంటే this is main item. ఆయన ఏమన్నా దివాకర్ రావు రైస్ మిల్లర్ దగ్గర ఆయన అన్నాడు కదా, అది ఎప్పుడో రెండు సార్లు ఇచ్చారు. ఒకసారి ఏమో జిల్లా పరిషత్ మీటింగ్లో నేను మన ఎంక్వైరీ అన్నాడు, సిబిసిఐ అన్నాడు. అన్నాడు సిబిసిఐ అన్నాడు, పెట్టాలా పెట్టదా? పెడితే ఆయనే రైస్ మిల్లర్ దగ్గర వసూలు చేసిండు. ఇంకేం చెప్పాలి? రైస్ మిల్లర్ దగ్గర కూడా పైసలు వసూలు చేసినా అని చెప్తున్నా. రైస్ మిల్లర్ దగ్గర దివాకర్ రావు తీసుకోలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు. వాళ్ళకి ఎన్ని పనులు చేసినా, ఎన్ని పనులు అవసరం పడితే ఆ పని ఈ పని, మన ఏది వేరే రాష్ట్రాలకు పంపిణీ విషయంలో నాకు వచ్చినప్పుడు స్వయంగా మంత్రుల దగ్గరికి ఓనాడు జూపల్లి కృష్ణారావు ఉంటే ఇంకోళ్ళు ఉంటే అందరు చెప్పి వాళ్ళకు పర్మిషన్ ఇచ్చింది తప్ప ఒక ఇప్పుడు ఇంతమంది రైస్ అందరు అంటే ఉన్నారా? ఎప్పుడైనా దివాకర్ రావు పనిచేసిన తర్వాత తీసుకున్నాడా? ఎంక్వైరీ చేసుకోండి. సిబిసిఐడి ఎంక్వైరీ ఎక్కడ పోయింది? ఐదు వందలకు ఇది ఏడు వందలు వస్తారు, ఐదు వందలు వస్తారు. సో ఆఖరికి ఈ ఆయనే డబ్బులు వచ్చిన కార్యక్రమం. అంటే ఆనాడు పద్నాలుగు వందల కోట్లు మాకు ఒక రూపాయి అవసరం లేని వ్యక్తికి ఇన్ని విధాల డబ్బులు తీసుకున్నాడా తీసుకోలేదా? జగన్ ఒకనే అక్కడ ఎక్కడున్న వేరే కాడ ఆయన పైసలు లేకపోతే భూమి ఇంకోళ్ళకి అప్పచెప్పి పైసలు ఇచ్చిండు. చాలా చాలా సందర్భాలు మీరు ఇవన్నీ, ఎందుకంటే ప్రధానంగా ఏంటంటే ఫైర్ స్టేషన్ భూమి, ఇది మంచిర్యాల మంచిర్యాల జన్మ హక్కు. ఫైర్ స్టేషన్ ఏదైతే ప్లేసు అక్కడ మారటానికి వీల్లేదు. దాన్ని ఏదన్నా కాయిదా సృష్టించి ప్రభుత్వం అండదండ చేస్తే దివాకర్ రావు ఆ ఫైర్ స్టేషన్ ఏది తీసుకొచ్చినా అక్కడనే అమరణ నిరాదీక్ష. ఒట్టిది కాదు, ఒట్టిది కాదు మళ్ళా.